నారికేళం పైకి పెంకి ఎలా ఉంటుంది? పగలగొట్టలేమనిపిస్తుంది అసలు. ఓ తిప్పి తిప్పి కొడితే కానీ పగలదాం. పైగా అందులో శంక మళ్ళీనో మూడు సార్లు కొట్టాలి, రెండు ముక్కలే అవ్వాలి, పొరపాటున మూడు ముక్కలు ఏంటంటే అయిపోయిందమ్మా సంసారం. ఎంత గొప్ప ఈ దేశంలో. అదే కొబ్బరికాయ పగలడాన్ని బట్టి మన జీవితాలు ఆధారపడి ఉంటాయా? దిక్కుమాలిన బుద్ధి అంటారు దీన్ని. దీని మీద మనం ఆధారపడి కొబ్బరికాయ పగలడాన్ని బట్టే కార్యక్రమం ఉంటుందండి. పొరపాటు పగలదామా, తీసి పారేస్తాం, కుళ్ళిపోయింది పారేస్తాం. ఏమిటైంది? కొబ్బరికాయ కుళ్ళిపోయిందంటే ఏదో జరిగిపోతుంది, అది ఏదో జరగడం మనకు కావాలి ఇక్కడ. ఇది దుర్బుద్ధి. ఈ సెంటిమెంట్లన్నీ వదిలేయాలండి. కొబ్బరికాయ నుంచి నేర్చుకోవాల్సింది అది కాదు. పైన మిగులగట్టి లోన మృదువు. మంచివాడి మనస్సు కూడా అంతే, లోపల చాలా మృదువుగా ఉంటుంది. ఆ పగలగొట్టు లోపలికి వెళ్ళి ఆ కొబ్బరికాయ నవిలుతూనే ఎంత బాగుంది, పైకి మాత్రం గట్టిగా ఉంటుంది. ఒక్కొక్కరి మాట విద్వాంసులు జ్ఞానులైన వాళ్ళ మాటలు కఠినంగా ఉంటాయి, ఒక్కోసారి ఖచ్చితంగా ఉంటాయి. అంత మాత్రం చేత వాళ్ళ మీద నింద వేయకూడదు, ఈయన కోపం ఎక్కువ, కఠినత్వం ఎక్కువ అని. లోపల మనస్సు చాలా మృదు. మహానుభావుల మనస్సులు ఎలా ఉంటాయంటే ఒక్కోసారి వజ్రం కంటే కఠినంగా ఉంటాయి, వెంటనే పువ్వు కంటే మృదువుగా ఉంటాయి.